జై శ్రీరామ్. ఇవాళ మనం సంగీతంలో కొన్ని విషయాలు నేర్చుకుందాం. మరికొన్ని విషయాలు నేర్చుకునే ముందర అయితే ఇవన్నీ కూడా సంగీతం తెలియని వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, కానీ సంగీతంలో ఎంత సబ్జెక్ట్ అనేది కూడా అందరూ తెలియాలని ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. కానీ సంగీతం నేర్చుకునే వారికి మాత్రం చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనకి ఈ రాగాల్లో అసలు ఔడవ రాగాలు ఇవన్నీ ఉన్నాయి కదా, దీంట్లో అసలు రెండు భేదాలు చెందితే ఉపాంగ రాగాలు, భాషాంగ రాగాలు. ఉపాంగ రాగాలు అంటే ఏంటి? ఏ రాగం నుంచి పుట్టిందో అవే స్వరాలు కలిగి ఉంటూ ఎటువంటి వక్ర భేదం, అన్యస్వర ప్రయోగం లేకుండా ఉన్నదాన్ని ఉపాంగ రాగాలు అంటారు. ఉదాహరణ మనం మోహన్ రాగం కానీ, హిందోళ కానీ, శుద్ధ సావరి ఏదైనా చెప్పుకోవచ్చు మనం. అదే కనుక భాషాంగ రాగం అంటే రాగంలో ఆరోహణ అవరోహణలో ఎక్కడైనా వక్రభేదం కానీ అన్యస్వర ప్రయోగం కానీ ఉన్నప్పుడు దాన్ని మనం భాషాంగ రాగం చెప్పుకుంటాం. ఉదాహరణకి ఇప్పుడు భైరవి ఉందనుకోండి, భైరవిలో ఆరోహణలో షడ్జమం, చతుర్షడ్జమం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, చతుర్దైవతం, కైశిక నిషాదం ఉంది. కానీ అవరోహణ క్రమంలో వచ్చేసరికి కైశిక నిషాదం ఉంది కానీ శుద్ధ దైవతం మారిపోయింది. కాబట్టి అప్పుడు ఆ రాగం ఏమవుతుంది? భాషాంగ రాగం అవుతుందన్నమాట. ఇదే మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే బిలహరి కూడా, కాంబోజీ ఇవన్నీ కూడా భాషాంగ రాగాలు అవుతాయి. ఎందుకంటే అన్యస్వర ప్రయోగం వచ్చినవన్నీ కూడా భాషాంగ రాగాలు అవుతాయి అనమాట. అలాగే ఇప్పుడు మనకి మూర్ఛన, సంపూర్ణ రాగాలు ఇటువంటి భేదాలు చాలా ఉన్నాయి. అవి కూడా మనం నెక్స్ట్ క్లాస్లో మనం చెప్పుకుందాం. ఇది గుర్తుపెట్టుకోండి, ఉపాంగ రాగాలు, భాషాంగ రాగాలు, ఇవి జన్య రాగాలు మాత్రమే. జై శ్రీరామ్.